Hi all, good morning. ఏం చేస్తున్నారు అందరూ? విశిష్ట అయితే ఫ్రెష్ అయిపోయింది, వాళ్ళ అక్క వెళ్ళిపోయింది స్కూల్కి. బాయ్ చెప్పు. హాయ్, ఏం చేస్తున్నారు? టిఫిన్ చేసేసారా అందరూ? మేమైతే ఫ్రీ అయిపోయాము, కర్రీ కూడా అయిపోయింది. సో కింద అయితే ఇలా కూర్చొని టైం పాస్ చేస్తున్నాం అన్నమాట నేను విశిష్ట. విశిష్ట అయితే బిస్కెట్ తింటుంది. చూడు ఎలా తింటుంది. చూసారా పెన్న గీతలు ఎలా రాసుకుందో ఇదంతా. ఏం రాసుకున్నావు ఇదంతా నువ్వు చెప్పు. 1 2 3 4 5 అయిపోయిందా?
సో ఇక్కడ నుంచి అయితే నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను because of వెనకాల నాయిసీగా ఉంది. సో అందుకే నేనే వాయిస్ ఇస్తున్నాను అనమాట. సో నాకు ఆ బిస్కెట్స్ ఇస్తానని చెప్పి ఒక్కొక్కటి ఇస్తానని చెప్పి అలా ఆడిపిస్తుంది నాతో. చాలా యాక్టివ్గా ఉంటుంది. వాళ్ళ అక్క లేదని కొంతసేపు ఫీల్ అవుతుంది, తర్వాత ఈవినింగ్ వరకు పర్లేదు బాగానే నాతో ఆడుకుంటూ ఉంటుంది. ఇంకా ఆఫ్టర్నూన్ ఆమ్లెట్ వేద్దాము వెరైటీగా అని చెప్పి ట్రై చేశాను. ఆల్రెడీ చిన్న చిన్న ముక్కలుగా ఆనియన్స్, పచ్చిమిరపకాయ అండ్ కొరియాండర్ లీవ్స్ కూడా కట్ చేసి వేసాను. ఇంకా అందులో కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా పౌడర్ అండ్ కొంచెం కారం కూడా వేసాను. చిన్న చిన్న చాప్ చేసుకుంటే బాగుంటుంది ఆమ్లెట్లోకి, పెద్ద పెద్దవి కన్నా చిన్నగా చాప్ చేసుకుంటే చాలా బాగుంటాయి ఆనియన్స్ అవి. ఇంకా గరం మసాలా పౌడర్ వేసాను కదా, ఇంకా ధనియా అండ్ జీరా పౌడర్ కూడా వేసాను. ఇంకా కొంచెం సాల్ట్ కూడా వేసాను. యాక్చువల్లీ ఎగ్లో సాల్ట్ ఎక్కువ కలవదు అంటారు కాబట్టి సో కొంచెం వేసుకుంటేనే మనకి బాగుంటుంది. తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువైతే తినలేము కదా. సో అందుకే ఇంకా ఆల్ మిక్స్ మాట. ఇంకా అన్నీ మిక్స్ చేసుకుని చక్కగా ఇంకా అందులో 2 ఎగ్స్ కూడా వేసేసాను. ఇంకా బాగా కలిసేలాగా బీట్ చేయాలి. మనం ఎంత బాగా బీట్ చేస్తే అంత బాగా ఫోమీ ఫోమీగా ఫ్లఫీ ఫ్లఫీగా వస్తుందన్నమాట. ఇఫ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో పక్కనున్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫై అవుతుంది. Please support me. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేశారు. సో ఇంకా నాకు వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ రావాలంటే మీరు బూస్ట్ చేస్తే కొంచెం నాకు ఇంట్రెస్ట్ వస్తుంది, పెట్టాలి చేయాలి అని చెప్పి. సో ఇంకా నేను బాగా బీట్ చేశాను. బీట్ చేశాక ఇంకా ఆల్రెడీ ప్యాన్ పెట్టాను కదా, ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది. సో వేసేసాను, చాలా బాగుంది కదా కలర్ఫుల్గా. ఇంకా నెమ్మదిగా అయితే మనం ఇంకో సైడ్కి టర్న్ చేయాలి. సో నాకు ఫస్ట్లో వచ్చేది కాదు, మ్యారేజ్కి కొత్తలో. ఆఫ్టర్ అలా ఆమ్లెట్స్ వేయడం అలవాటు చేసుకున్నాను. బాగుంది కదా చాలా కలర్ఫుల్గా. ఇంకా మన ఆమ్లెట్ అయితే ఇంకా రెడీ అయిపోయింది. సో సర్వ్ కూడా చేసేసాను ఆల్రెడీ. ఇంకా ఈవినింగ్ అయితే గ్రీష్మిత వచ్చేసాక ఇంకా హోంవర్క్ చాలా ఇచ్చేస్తున్నారు ఈ మధ్యన. సో అది హోంవర్క్ చేసుకుంటూ ఇంకా తనకి ఫుడ్ అయితే పెట్టేస్తున్నాను. Okay, bye guys.